జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
జూబ్లీ హిల్స్ ఈ ఎలక్షన్లలో నవీన్ యాదవ్ బంపర్ మెజార్టీతోనే వస్తాడు. కనీసము 70 నుంచి 80% వరకు వస్తాడు. ఎందుకంటే కుర్రవాడు, పెద్దలు కానీ చిన్నలు కానీ అదే చెప్తారు, చాలా మంచి మనిషి, యాక్టివ్, కోపం లేదు, మాట్లాడితే మెల్లదిగా మాట్లాడతాడు.
ఆల్రెడీ 3 సార్లు ఇక్కడ బీఆర్ఎస్ గెలిచింది, మాగంటి గోపీనాథ్ గారు గెలిచారు. వాళ్ళ పార్టీ కాదని కాంగ్రెస్కి ఓట్లు వేస్తారా ప్రజలు?
కంపల్సరీ. ఎందుకంటే ఆ పార్టీ ఇప్పుడు దిగిపోయింది, వాళ్ళకు ఎలాంటి అర్హత లేదు ఏది తీసుకోవాలన్నా కానీ. అందుకోసం ప్రజలు విచారిస్తున్నారు. పోయిన ఎమ్మెల్యేకి మాట వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం మంచి మంచి మనిషి, మంచి పట్టుదల ఉండాలా, చీఫ్ మినిస్టర్తో మాట్లాడి అతని ఏరియాకు ఏమన్నా తెప్పించాలి, విన్నావా? ఇది హైకమాండ్ విచారించి ఇతనికి ఓటేసింది. కానీ ఇందులో ముఖ్యమైన పాత్ర టైగర్ ఏ రేవంత్ రెడ్డిది.